हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించేటివి మల్బారీ మొక్కలు, అలాగే ఫోర్ జీ బుల్లెట్ మొక్కలు అనేటివి అమ్మకానికి ఉన్నాయన్నమాట. సో ఎవరైనా గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు పెంపకం చేసే వాళ్లకు సో ఈ షీట్స్ విత్తనాలు అనే లెక్కతో చెప్పొచ్చు. ఇవి కనుపులు వస్తాయి, మొక్కలు కాకుండా కనుపులు వస్తాయి అన్నమాట స్టిక్స్ రూపంలో. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కొత్తగా చేసుకునే వాళ్ళు ఈ మొక్కలు నాటుకోవాలనుకుంటే కాల్ చేయండి. సో బ్రదర్ అడ్రస్ వచ్చేసి సంగారెడ్డి నుంచి అన్నాడు. సంగారెడ్డి జిల్లా కోహిర్ మండలం దిగ్వాల్ దిగ్వాల్ విలేజ్ నుంచి ఈ మల్బారీ మొక్కలు అలాగే ఫోర్ జీ బుల్లెట్ నేపియర్ అనేది సప్లై చేస్తున్నారు. సో ట్రాన్స్పోర్ట్ అయితే మీకు పంపిస్తాననేసి చెప్పినారు. ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన పూర్తి ఖర్చులు మీవే, అంటే ఎవరైతే కొంటారో వాళ్ళదే అనేసి బ్రదర్ క్లీన్గా మెన్షన్ చేసేస్తున్నారు. ఇది గొర్రెలు, మేకలు, పొట్టేళ్ల పెంపకంలో చాలా బాగా పనికొస్తుంది. సో ఇది మల్బారీ మొక్కలు అనమాట. సో ఈ రకంగా ఒక స్టిక్ నాటుకుంటే మీకు ఇలా వస్తాయి అవి. సో దానిపై నుంచి మీరు కట్ చేసి వేస్తూ ఉండొచ్చు, ప్రతి మూడు నెలలకి అటు వస్తుంది. సో ఇది మల్బారీ స్టిక్స్ అనమాట, ఇవి మల్బారీకి సంబంధించిన మొక్కలు. సో ఇది పొట్టేళ్ల పెంపకంలో చాలా బాగా ఇష్టంగా తింటున్నాయి. అంటే నెల రెండు నెలల పిల్ల కూడా మీకు బాగా ఇష్టంగా తింటా ఉంది. పెద్ద పొట్టేళ్ళు వంద కేజీలు ఎనభై కేజీలు పెంపకం చేసే వాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర ఈ మేత అనేది ఉంది, ఈ కర్ణాటక చిత్తూరు వైపు. సో ఇది ఫోర్ జీ బుల్లెట్. ఈ ఫోర్ జీ గురించి వచ్చేటప్పటికి ఏంటంటే మామూలుగా ఒక కనుపు ఇస్తారనమాట. సో వీళ్ళు రెండు కనుపులు ఇస్తున్నారన్నమాట, టూ సైడ్ వచ్చేటట్టుగా. సో బ్రదర్కి మీరు కాల్ చేయండి. ఒక ఎకరానికి ఎన్ని కావాలా, ఎలా నాటుకోవాలా, ఎంత స్థలం ఉండాలా, అంటే ఒక మొక్కకి ఒక మొక్కకి ఎంత స్థలం ఉండాలా, ఈ డీటెయిల్స్ అన్నీ ఆయన మీకు చెప్తారు. అడ్రస్ సంగారెడ్డి కోహీర్ కోహీర్ మండలం దిగ్వాల్. సో ఒక స్టంప్ వచ్చేసి ధర ఒక రూపాయిగా అనేది బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. ట్రాన్స్పోర్ట్ అయితే ఉందండి. Thank.